Atal Bihari Vajpayee Mudra ఈ దేశ రాజకీయాల మీద ప్రస్ఫుటంగా ఉంది. ఆయన రాజకీయాల మీద మక్కువతో రాలేదు, జనం మీద ప్రేమతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అందుకే ఆయన చివరి వరకు ప్రజా నాయకుడిగానే నిలిచారు, వెలిగారు. atal bihari vajpayee ఈ దేశాన్ని పాలించిన, ఉత్తమమైన సేవలు అందించిన ప్రధానుల సరసన తాను కూడా ఒక ముఖ్య స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన మీద దేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రభావం కూడా కొంత ఉంది. చాలా మందికి ఇది ఆశ్చర్యంగా ఉండవచ్చు, ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఏర్పాటు అయిన పార్టీ. దాని పూర్వ రూపమైన జనసంఘ్ని బలోపేతం చేయడంలో అటల్జీ పాత్ర ఎంతో కీలకమైంది. ఆయన 1924 డిసెంబర్ 25న గ్వాలియర్లోని ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈ ఏడాదితో ఆయనకు వందేళ్లు. ఆ విధంగా వాజ్పేయి శత జయంతి వేడుకలను బీజేపీతో పాటు ఆయనకు రాజకీయాలకు అతీతంగా ఉన్న అశేష అభిమానులు జరుపుకుంటున్నారు. వాజ్పేయి 15 ఏళ్ల వయసులోనే రాష్ట్రీయ స్వయం సంఘ్లో చేరారు. 1925లో ఏర్పడిన ఆర్ఎస్ఎస్తో పాటే వాజ్పేయి కూడా కలిసి పనిచేశారు. అలా 1951లో ఏర్పాటు అయిన జనసంఘ్లోనూ ఆయన కీలక పాత్రను పోషించారు. ఆర్ఎస్ఎస్ ఆయనను జనసంఘ్లో పనిచేయడానికి నియమించింది. 1957లో వాజ్పేయి బలరాంపూర్ నియోజకవర్గం నుండి తొలిసారి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆయన వాగ్దాటి మూలంగా అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూను ఆకర్షించారు. దాంతో ఏదో ఒకరోజు వాజ్పేయి దేశ ప్రధాని అవుతాడని నెహ్రూ ఊహించారు. యువ వాజ్పేయి అంటే నెహ్రూకి అమితాభిమానంగా ఉండేదని చెబుతారు. వాజ్పేయి సభలో ప్రసంగం చేస్తున్నప్పుడు నెహ్రూ ఎంతో ఆసక్తిగా వినేవారు అంటారు. వాజ్పేయి తన రాజకీయ జీవితంలో 10 సార్లు లోక్సభను, 2 సార్లు రాజ్యసభను నెగ్గారు. ఆయన ప్రతిపక్ష పాత్ర కూడా విలక్షణమైనది, నిర్మాణాత్మకంగా ఉండేది. 1971లో పాకిస్తాన్ మీద జరిగిన యుద్ధంలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ నాయకత్వంలో భారత సైన్యం పోరాడి గెలిచింది. ఆ సందర్భంగా ఆమెకు అపార కాలికగా వాజ్పేయి పోల్చారు. పార్టీలు వేరైనా దేశానికి మంచి జరిగితే ఆయన సరే అని మెచ్చుకునేవారు అని అంట. అదే తప్పు జరిగితే సునిశ్చితమైన విమర్శలతో పాలకులకు చెప్పేవారు. అందుకే ఆయన జనం మెచ్చిన నేత మాత్రమే కాదు, రాజకీయ జనమంతా పార్టీలకు అతీతంగా మెచ్చిన నేతగా ఉన్నారు. అందరి మన్ననలు అందుకున్నారు. ఆయనలో కవి ఉన్నారు, ప్రేమికుడు ఉన్నారు, ప్రకృతిని ఆస్వాదించే నేస్తమున్నారు, ప్రాణమించే స్నేహితుడు ఉన్నారు. అద్వానిది ఆయనది అలాంటి బంధమే. ఈ విధంగా చూసే ఆయన బహుముఖ ప్రతిభాశాలిగా చెప్పాలి. ఆయన కంటే ముందు చాలామంది ప్రధానులు అయిన వారితో కలిసి పనిచేయడానికి, విపక్ష పాత్ర పోషించడానికి ఏనాడు ఆయన వెనకాడలేదు. తన పాత్ర తనది అనుకున్నారు.